రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం కక్ష సాధింపు చర్యగానే ఉందని బీఆర్ఎస్ సభ్యుడు హరీశ్ రావు అన్నారు. శ్వేతపత్రంపై అసెంబ్లీలో మాట్లాడారు. రాజకీయ ప్రత్యర్థుల మీద దాడిగానే ఈ చర్య ఉందని పేర్కొన్నారు. శ్వేతపత్రంలో వాస్తవాలను వక్రీకరించారన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వాస్తవాల ప్రాతిపదికగా శ్వేతపత్రాన్ని అధికారులు తయారు చేసినట్లు లేదన్నారు. తెలంగాణ గత తొమ్మిదేళ్లలో చాలా రంగాల్లో మెరుగ్గా ఉందన్నారు.
సువిశాలమైన ప్రగతి దారులను నిర్మించింది.
కానీ శ్వేతపత్రంలో ప్రస్తుత ప్రభుత్వానికి అనుకూలంగా లెక్కలు ఉన్నాయన్నారు.
కొత్త ప్రభుత్వం ఆ దారుల వెంట ముందడుగు వేస్తూ ప్రజలే కేంద్రంగా పనిచేయాలన్నటువంటిది మా కోరికే కాదు, ప్రజల కోరిక కూడా.
తెలంగాణ కంటే ఎక్కువ అప్పులు తీసుకున్న రాష్ట్రాలు దేశంలో అనేకం ఉన్నాయన్నారు. ఈ వ్యవహారంపై సభా సంఘం వేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
రాజకీయ కక్షలు చుట్టూ పరిభ్రమించే వైఖరికి భిన్నంగా అభివృద్ధి కక్షలో పరిభ్రమిస్తే వారికి మంచిది, ప్రజాస్వామ్య వ్యవస్థలకు మంచిది, ప్రజలకు కూడా మంచిది అధ్యక్ష.
ఉమ్మడి రాష్ట్రంలో ఖర్చుపై చర్చ జరగాలన్నారు.
కానీ ఈ సభలో మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి తీరు కానీ ఈ శ్వేతపత్రం తీరును చూస్తుంటే ప్రజలు ప్రగతి అనే కోణం కన్నా రాజకీయ ప్రత్యర్థుల మీద దాడి, వాస్తవాల వక్రీకరణ కోణమే కనబడతా ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఈరోజు ఈ ఆర్థిక శ్వేతపత్రం ఒకసారి మనం చూస్తే ఇందులో పేజ్ నెంబర్ ఫైవ్లో అధ్యక్ష, అంటే చాలా విషయాలు ఉన్నాయి, మేము మాకున్న కొద్ది సమయంలో, ఎందుకంటే ఈ దేశంలోని అనేక రాష్ట్రాల వివరాలు చాలా కన్వీనియంట్గా వాళ్ళకు అవసరమైనటువంటివి ఇందులో పొందుపరిచే ప్రయత్నం చేసినారు.